JM Group Properties Hyderabad east లోని number 1 best real estate company అండి. సో వీళ్ళ దగ్గర highway City అనే venture లో మనకి ప్రీమియం విల్లా plots అనేటివి సేల్ కి వచ్చాయి. Location ఎగ్జాక్ట్లీ వచ్చి మనకి saddupally X road. So మనకి ఇక్కడ నుంచి Badrachalam highway అయితే జస్ట్ 50 మీటర్స్ అండి, అంటే వాకబుల్ డిస్టెన్స్. సో నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. అయితే అక్కడ కనిపిస్తున్న బస్ కనిపిస్తుంది కదా, అది మనకి Badrachalam highway. సో అక్కడ నుంచి జస్ట్ మన venture వచ్చి 50 మీటర్స్ డ్రైవ్, అంటే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పవచ్చు. సో మన venture దగ్గర చూసుకుంటున్నట్లయితే సరౌండింగ్స్ లో మొత్తం మనకి గార్డెనింగ్ అనేది చేశారు. సో చాలా మంచిగా ప్రీమియం గా మనకి ఆర్చ్ అనేది ఇచ్చారు. ఇది అయితే 150 ఫేసింగ్ రోడ్ అండి. సో ఒకసారి మనం లోపలికి వెళ్ళి ప్లాట్ సైజెస్ ఎక్కడ నుంచి స్టార్ట్ డీటెయిల్స్ మొత్తం తెలుసుకుందాం. దానికన్నా ముందు చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. వీడియో పూర్తి ఎండ్ వరకు చూడండి. సో ఇప్పుడు నా బ్యాక్ సైడ్ చూస్తున్న ఆర్చ్ అయితే మనకి ఎంట్రన్స్ అండి. ఇది ఎగ్జాక్ట్ Location వచ్చి మళ్ళీ చెప్తున్నాను, Saddupally X road, ORR exit number 10 Taramatipet నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్, అంటే 1 మినిట్ డ్రైవ్ అండి. సో చాలా మంచి ప్రీమియం విల్లా plots అండి ఈ venture లో మనకు ఉన్నాయి. అలాగే మన hyderabad అనే మహానగరంలో ORR అనేది ఐకానిక్ ప్రాజెక్ట్. ఈ ORR exit number 10 just 1 minute distance అండి. మన ప్రాజెక్ట్ ఉంది 150 ఫేసింగ్ రోడ్ లో ఉంది, highway కి ఉంది కాబట్టి highway City అని పేరు పెట్టారు. అలాగే ఇక్కడ నుంచి మనకి అమెజాన్ లాజిస్టిక్ హబ్ అయితే 1 minute drive and theme park ఉందండి ఈ అమెజాన్ లాజిస్టిక్స్ హబ్ పక్కన. సో ఫైనల్ గా మనం venture లోపల వచ్చేసాము. అండ్ రైట్ సైడ్ లో లెఫ్ట్ సైడ్ లో మనకి మంచిగా plots అనేటివి అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే మొత్తం క్లియర్ టైటిల్ తో ఇవి plots అనేటివి ఉన్నాయండి విత్ డెవలప్మెంట్. సో డెవలప్మెంట్ అవన్నీ తెలుసుకుందాం. ఫస్ట్ మనకి ప్లాట్ సైజెస్ వచ్చి 150 స్క్వేర్ యార్డ్స్ నుంచి 400 స్క్వేర్ యార్డ్స్ వరకు HMDA and TG RERA approved అండి. అలాగే మనకి మార్టిగేజ్ రిలీజ్ కూడా అయ్యింది, అంటే రెడీ టు కన్స్ట్రక్షన్. సో చాలా మంది ఇక్కడ వచ్చి ఇప్పుడు రీసెంట్ గా అంటే కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా రెడీగా ఉన్నారు. అండ్ మనకి 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. సో మనకి ఎగ్జాక్ట్లీ మళ్ళీ నేను చెప్తున్నాను, మనకి వచ్చి JM Group Properties highway city Bhadrachalam highway 150 road facing అండి. East Hyderabad ORR exit number 10 Saddupally X road. Commercial plots 3 national highway కనెక్టివిటీలో ఉన్న 150 ఫేసింగ్ రోడ్ లో మనకి venture అనేది ఉంది. సో మనకి 3 నేషనల్ హైవేస్ వచ్చి విజయవాడ highway, వరంగల్ highway, అలాగే ఇప్పుడు నేను మీకు చూపించిన Badrachalam highway. సో ఇక్కడ మనకి రోడ్స్ మొత్తం చూసుకుంటున్నట్లు డెవలప్మెంట్ అయితే చాలా మంచిగా చేశారండి. అలాగే మనకి HMDA approved layout, 30 feet roads అండి, CC roads, electricity to each plot. Actual గా మనకి మొత్తం ఇస్తారు కానీ వీళ్ళు మాత్రం ప్రతి ప్లాట్ కి ఇండివిజువల్ గా మనకి ఎలక్ట్రిసిటీ అనేది ఇచ్చారు. సరౌండింగ్స్ మొత్తం కాంపౌండ్ మొత్తం చూసుకుంటున్నట్లయితే కాంపౌండ్ వాల్ ఎంటైర్ లేఅవుట్ కి ఉంది. 24/7 సెక్యూరిటీ కూడా ఉందండి. Avenue plantation with Indian native plants, clear title property, children park with play area, underground drainages కూడా ఉన్నాయి. Entrance arch with gate already చూపించాను మీకు. 100% vastu, spot registration and landscaping garden కూడా ఉంది. సో మొత్తం చూసారు కదా. అలాగే LOCATION HIGHLIGHTS చూసుకుంటున్నట్లయితే 1 minute drive to ORR exit number 10 Taramatipet. So ఇప్పుడైతే నేను చిల్డ్రన్స్ పార్క్ ఏరియా దగ్గర ఉన్నానండి. ప్రెసెంట్ ఇంకా ఇక్కడ మొత్తం డెవలప్మెంట్ అనేది చేస్తున్నారు, కానీ ఆల్మోస్ట్ గ్రీనరీ అయితే మనకి పెట్టేశారండి. అలాగే ఇంకా ప్రాజెక్ట్స్ మనకి LOCATION అడ్వాంటేజెస్ హైలైట్స్ చూసుకుంటున్నట్లయితే beside Bhadrachalam highway, 2 minutes drive to Dino World. చాలా మందికి డైనోసార్ పార్క్ అని తెలిసి ఉంటుంది. అలాగే అమెజాన్ లాజిస్టిక్స్ హబ్ అయితే పక్కనే ఉంది. దాని పక్కనే మనకి థీమ్ పార్క్ అనేది 60 ఎకర్స్ తో కన్స్ట్రక్షన్ అనేది చేస్తున్నారు. 5 minutes drive to Pocharam IT hub. So ఇప్పుడు మనకి 3 IT hubs అనేటివి ఉన్నాయి మన hyderabad లో. ఒకటి hitech city, second one Pocharam, అలాగే థర్డ్ వన్ ఆదిబట్ల. సో మనకి pocharam అండ్ ఆదిబట్లకి కనెక్టివిటీలో ఇక్కడ మనకి venture అనేది ఉంది. అలాగే 5 minutes drive to Ramoji Film City, 5 minutes drive to Vijayawada highway. So just 10 minutes drive లో మనం వరంగల్ highway రీచ్ అవ్వచ్చు అండి. అలాగే 10 minutes drive to Nagole X road, అలాగే మనకి 50 minutes drive to Nagole and Uppal metro station, 20 minutes drive to TCS Adibatla and Wonderla, 30 minutes drive to RGI airport, 10 minutes drive to మనకి ఎయిమ్స్ హాస్పిటల్, అలాగే 10 minutes drive to Nova medical college. So ఇంత మనకి నియర్ బై లో ఇన్ని లొకేషన్స్ లో ఇంత తక్కువ బడ్జెట్ లో మనకి ఓపెన్ ప్లాట్ అనేది సేల్ కి వచ్చిందండి. సో దీని ప్రైస్ తెలుసుకుంటే షాక్ అవుతారు. ఎందుకు అంటే ORR exit number 10 నుంచి జస్ట్ 1 మినిట్ డ్రైవ్ కాబట్టి సో చాలా మంది ORR కి ప్రిఫర్ చేస్తున్నారు. అలాంటిది మనకి ORR connectivity highway కి ఆనుకుని మనకి venture ఉంది, అందుకే highway City అని కూడా పేరు కూడా పెట్టారు. సో దీంట్లో మనకి స్టార్టింగ్ ప్లాట్ సైజ్ వచ్చి 150 square yards to 400 square yards. అలాగే ప్రైస్ వచ్చి మనకి 40 lakhs అండి స్టార్టింగ్ ప్రైస్. సో ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వచ్చు. సో మళ్ళీ చెప్తున్నాను, దీంట్లో మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 40 lakhs అండి. సో ఎవరైనా ఇన్వెస్ట్ చేసుకోవాలన్నా ఇప్పుడు చాలా మంది plots లోనే ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఎందుకంటే ఫ్యూచర్ లో మనకి ఇదే చాలా బెనిఫిట్ కాబట్టి. సో మీరు కూడా ఇన్వెస్ట్ చేసుకోవాలనుకుంటే JM Group Properties లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు hyderabad ఈస్ట్ లో చాలా number 1 best real estate company and మనకి వర్తబుల్ లో మనకి చాలా మంచి plots ఇస్తున్నారు అండ్ జెన్యూన్ ప్రాపర్టీ అనేది మనకి ఇస్తున్నారు. సో డీలే చేసుకోకుండా స్క్రీన్ మీద ఉన్న నంబర్ కి కాంటాక్ట్ చేసుకోండి. మళ్ళీ స్టార్టింగ్ ప్రైస్ మళ్ళీ చెప్తున్నాను, 40 lakhs నుంచి మనకి ఈ ప్రీమియం విల్లా plots అనేటివి అవైలబుల్ ఉన్నాయి. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.